Hi friends, welcome welcome to the live. నా వాయిస్ ఓకేనా? ఎవరైనా కమెంట్ చేస్తారా? ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే లింక్ పంపిస్తాను. ఈ కమెంట్స్లో లింక్ పంపించా కదా, ఆ లింక్ క్లిక్ చేసి అయితే నాతో మాట్లాడచ్చు ఎవరైనా మాట్లాడాలనుకుంటే. సో ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము. కెమెరా అయితే ఆఫ్ చేస్తాను. <laughs> నేను యాక్చువల్గా డిన్నర్ చేయలేదు, డిన్నర్ చేస్తాను. యా యా thanks చా thanks Jeevan. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము, మాట్లాడుతూనే ఉంటాను. కెమెరా ఆఫ్ చేశాను. సో ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము. ఈరోజు టెంపుల్కి వెళ్ళా యాక్చువల్ నేను. సో వచ్చేసరికి లేట్ అయింది, ఇంకా కుక్ చేసుకునేసరికి లేట్ అయింది. సో ఇప్పుడే తింటున్నాను. Sorry friends. Sorry. So ఓకేనా, కనిపిస్తున్నాను Jeevan? Hi Sukshita, how are you? Hope మీరు నా లాస్ట్ వీడియో చూసే ఉంటారు regarding four eighty two dependent visa. అది మోస్ట్లీ మీకు కూడా అప్లికబుల్ అవుతుంది. జాబ్ హంట్, జాబ్ సర్చ్ ఎలా చేయాలి దాని గురించి ఒక వీడియో చేశాను. Thanks Jeevan, thanks thanks. రేపు ఇక్కడ థర్టీ ఫస్ట్ ఇది ఉంది, ఇది March March for Australia patriotic march అయితే ఉంది. సో ఏమైతుందో తెలీదు, చూడాలి ఇంకా ఏమవుతుందో.
అది ఒక బిగ్ అప్డేట్. రేపు చాలామంది అయితే మన ఇండియన్స్ వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేసుకున్నారు ఇన్ఫర్మేషన్, రేపు బయటికి వెళ్ళొద్దు అది ఇదని. కొంచెం సీరియస్గానే ఉండేటట్లు ఉంది అని అంటున్నారు. సో నేనైతే అలాంటిది ఏం జరగదు అనుకుంటున్నాను. ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే ఆ లింక్ క్లిక్ చేసి అయితే జాయిన్ అవ్వచ్చు. సో ఒకసారి కమెంట్స్ అయితే చూస్తాను నేను. రీసెంట్గా నేను అటెండ్ చేయని కమెంట్స్ అయితే చూస్తాను. జానకి డిజిటల్స్ బ్రో, నాకు టెలిగ్రామ్ ఒకటే ఉంది యాజ్ ఆఫ్ now. మీకు ఆల్రెడీ లింక్ పెట్టాను, కమెంట్లో లింక్ పెట్టాను. టెలిగ్రామ్లో అయితే రీచ్ అవ్వండి. ఒకసారి నాకు చెప్పండి మీరు రీచ్ అవ్వగల అవ్వగలుగుతున్నారో లేదో టెలిగ్రామ్లో. I'm not sure. Telegram కొంచెం సెక్యూరిటీ ఫీచర్స్ ఎక్కువ ఉంటాయి కదా. సో కమెంట్స్ అయితే చూద్దాము. ఆర్బిడి కంగ్రాచులేషన్స్, అది చాలా పెద్ద స్టెప్, బాగుంటుంది బ్రో. యా డెఫినెట్లీ ఇన్విటేషన్ అయితే వస్తుంది, don't worry. Skill assessment రావడం అంటేనే చాలా చాలా పెద్ద మైల్ స్టోన్ అయితే అచీవ్ చేశారు మీరు. సో కంగ్రాచులేషన్స్, డెఫినెట్లీ ఇన్విటేషన్ వస్తుంది. ఫోర్ నైంటీ వన్ అయితే ముందు వస్తుంది, మీరు ఓకే అనుకుంటే ఫోర్ నైంటీ వన్ తీసుకొని వచ్చేయచ్చు. విశాల్, డివైస్ not connected అని వస్తుంది విశాల్. హాయ్ విశాల్. విశాల్ వినిపిస్తుందా? హాయ్ రితిక్. హా, విశాల్ వాయిస్ అయితే వినిపించట్లేదు మనకి. విశాల్ వాయిస్ వినిపించట్లేదు, ఒకసారి చెక్ చేస్తావా?
పీజీబీబీ కాల్ సారీ అన్న. ఓకే. నాకు అర్థం కాలేదు. లింక్ మళ్ళీ పంపిస్తాను ఒకసారి, లింక్ ప్రాబ్లం ఏమో. హాయ్ మహేష్, ఎలా ఉన్నారు? విశాల్, మళ్ళీ జాయిన్ అవ్వవా ఒకసారి? నేను యాక్చువల్గా ఈరోజు ఇందాక చెప్పినట్టు టెంపుల్కి వెళ్ళాను. యా, డెఫినెట్లీ ఉంది రితిక్. బట్ మనకి ఈ దాన్ని ఏమంటారు, వీసా రావటం కష్టమవుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మనం బ్యాచిలర్స్లో సేమ్ అకౌంటింగ్ కోర్స్ చేస్తే వీసా రావడం ప్రాబ్లం కాదు. బట్ బ్యాచిలర్స్ డిఫరెంట్గా ఉంటే వీసా రావడం కష్టమవుతుంది. బట్ పిఆర్ స్కోరు నైంటీ ఉంది ఇప్పుడు అకౌంటెంట్కి. అదొకసారి చెక్ చేయండి. అంటే అకౌంటింగ్లో చాలా ఉన్నాయి, బట్ జనరల్ అకౌంటెంట్ చెప్తున్నాను, నైంటీ ఉంది పిఆర్ స్కోర్. నేను బాగున్నాను వెంకట్, వెంకట మహేష్ సారీ. చాలామంది ఇది దాన్ని ఏమంటారు, యాక్చువల్లీ నేను చాలా స్లీపీ ఉన్నాను, అందుకే అలా మాట్లాడుతున్నాను, సారీ. ఈ నర్సింగ్ కోర్స్ గురించి అడుగుతున్నారు, వీడియో చేస్తాను డెఫినెట్లీ. నాకు లాస్ట్ వీక్ కుదరలేదు, నేను కొన్ని వీడియోస్ అనుకున్నాను, ఆ వీడియోస్ వరకే పోస్ట్ చేశాను. బట్ ఈ నర్సింగ్ కోర్స్ గురించి అయితే డెఫినెట్లీ ఒక వీడియో అయితే చేస్తాను ఈ వీక్, మోస్ట్లీ రేపే చేస్తాను. రేపు మొత్తం ఇంట్లోనే ఉంటే ఎలాగో ఇందాక చెప్పినట్లు. So pharmacist role seventy five అనుకోవచ్చు బ్రో, ఫోర్ నైంటీ వన్ అయితే రావచ్చు సెవెంటీ ఫైవ్కి. సారీ, సెవెంటీ ఫైవ్కి పిక్ అవ్వచ్చు.
Hi brother.
Hi Mahesh, ఎలా ఉన్నారు?
యా, బాగున్నాను. బాగున్నారా మీరు?
బాగున్నాం బ్రదర్, చెప్పండి.
యా, చిన్న డౌట్ అన్న. ఇది ఫెబ్
సారీ, కట్ అయింది మహేష్.
ఫెబ్ సెవెంత్లో four not three visa apply చేశాను అన్న. ఇంతవరకు అప్డేట్ ఏం రాలేదు. ఏమన్నా అప్డేట్ ఏమైనా ఇస్తారా? ఐడియా ఉంటే మీకు. Four hundred mates visa.
Mates visa మనం వినకపోతే ఇంకా కష్టమే అనుకుంటా నాకు తెలిసి. But hope for the best, చూద్దాం.
నా అర్థం కావట్లేదు.
మీ కనెక్షన్ చాలా స్లో ఉంది మహేష్.
ఓకే.
కనెక్షన్ డిస్కనెక్ట్ అయింది. మహేష్ మళ్ళీ జాయిన్ అవుతావు ఒకసారి. ఏమైంది ఈరోజు నెట్ సరిగ్గా లేదా? ఏదో కనెక్షన్ ఇష్యూ ఉంది ఫ్రెండ్స్, సారీ, మీ మెసేజ్ నాకు కనిపించట్లేదు. నా వాయిస్ ఓకేనా? మహేష్ మళ్ళీ ఒకసారి జాయిన్ అవుతావా? ఓకే, మేబీ ఈరోజు కనెక్షన్ ఇష్యూ ఉన్నట్లుంది. జీవన్, నా వాయిస్ ఓకేనా? ఎవరైనా టైప్ చేస్తారా? ఏదో ఇష్యూ ఉంది మొత్తానికి లైవ్ ఈరోజు. ఒకసారి ఎండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను స్ట్రీమ్.